ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక జీవనంలో మానిటరీ బెనిఫిట్స్ అనే పదం తరచుగా వినిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా పే రివిజన్ కమిషన్ PRC సిఫార్సులు అమలు సందర్భంలో అసలు మానిటరీ బెనిఫిట్స్ అంటే ఏమిటి, అవి ఎలా లెక్కిస్తారు, ఉద్యోగులు మరియు పెన్షనర్లపై వీటి ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయాలను ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అసలు మానిటరీ బెనిఫిట్స్ అంటే ఉద్యోగులకు లేదా పెన్షనర్లకు ప్రభుత్వం నుండి నేరుగా డబ్బు రూపంలో అందే ఆర్థిక ప్రయోజనాలు. ఇవి సాధారణంగా వారి జీతభత్యాలు లేదా పెన్షన్లో పెరుగుదల రూపంలో ఉంటాయి. ప్రధానంగా ఇవి కొన్ని సందర్భాల్లో అయితే ఉత్పన్నం అవుతాయి, అంటే ఇస్తూ ఉంటారు. అవి ఏ సందర్భాలంటే జీతం పెంపు, అంటే శాలరీ హైక్ చేసినప్పుడు పే రివిజన్ కమిషన్ PRC సిఫార్సుల మేరకు బేసిక్ పే పెంచడం ద్వారా అయితే ఇవి బెనిఫిట్స్ ఇస్తారు. బేసిక్ పే పెంచడం, అలాగే కరువు భత్యం పెంపు, డియర్నెస్ అలవెన్స్ డిఏ హైక్ చేసినప్పుడు పెరిగిన ద్రవ్యోల్బణానికి అనుగుణంగా డిఏను పెంచడం ద్వారా అయితే ఇస్తారు. అలాగే పెన్షన్ పెంపు అంటే పెన్షన్ హైక్ PRC సిఫార్సులకు అనుగుణంగా పెన్షనర్ల పెన్షన్ను సవరించడం వంటివి ఇలాంటి సందర్భంలో అయితే ఇస్తారు. అలాగే వీటన్నిటితో పాటు పెంపుదలను గత తేదీ నుండి అమలు చేసినప్పుడు అమలు తేదీకి మరియు ప్రకటన తేదీకి మధ్య కాలంలో రావాల్సిన వ్యత్యాసపు మొత్తాన్ని ఏకమొత్తంగా లేదా వాయిదాల్లో చెల్లించడం, ఈ బకాయిల్ని స్థూలంగా మానిటరీ బెనిఫిట్స్ అంటారు. ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక భద్రతకు, జీవన ప్రమాణాల మెరుగుదలకు మానిటరీ బెనిఫిట్స్ అత్యంత కీలకమైనవి. ఇక ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలను, పెన్షనర్ల పెన్షన్ను సవరించడానికి ప్రభుత్వం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పే రివిజన్ కమిషన్ PRCను ఏర్పాటు చేస్తుంది. ఈ కమిషన్ ఉద్యోగుల జీవన వ్యయం, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి, ఇతర రాష్ట్రాల వేతన స్కేళ్లు వంటి అనేక అంశాలను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వానికి సిఫార్సులు చేస్తుంది. ప్రభుత్వం ఈ సిఫార్సులను ఆమోదించి అమలు చేసినప్పుడు జీతాలు మరియు పెన్షన్లు పెరుగుతాయి. కొన్ని సందర్భాల్లో PRC సిఫార్సులు అమలు తేదీని గత కాలానికి వర్తింపచేయాలని ప్రభుత్వం నిర్ణయించవచ్చు. అలా గత తేదీ నుండి అమలు చేసినప్పుడు ఆ మధ్య కాలంలో ఉద్యోగులు, పెన్షనర్లు పాత జీతం, పెన్షన్ పొంది ఉంటారు. కొత్తగా పెరిగిన మొత్తం ప్రకారం వారికి రావాల్సిన వ్యత్యాసపు సొమ్మును మానిటరీ బెనిఫిట్ లేదా ఎరియర్స్ రూపంలో చెల్లిస్తారు. ఉదాహరణకి ఒక ఉద్యోగి నెలసరి జీతం 40,000 అనుకుందాం. PRC సిఫార్సుల వల్ల అది 45,000కు పెరిగింది. ఈ పెంపుదల జనవరి 2021 నుండి అమలవుతుందని ప్రభుత్వం జనవరి 2022న ప్రకటించింది అనుకుందాం. అప్పుడు జనవరి 2021 నుండి డిసెంబర్ 2021 వరకు 12 నెలల ఉద్యోగి నెలకు 5,000 చొప్పున 45,000 తక్కువగా అందుకున్నారు. ఈ 12 నెలలకు గాను మొత్తం 60,000 అంటే 12 × 5,000 బకాయిల రూపంలో ఉద్యోగికి చెల్లించబడుతుంది. ఇదే మానిటరీ బెనిఫిట్. ఇక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 11వ PRC అమల్లో ఉంది. 12వ PRC ఏర్పాటు సిఫార్సుల గురించి ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. సాధారణంగా PRC 5 ఏళ్లకు ఒకసారి వస్తుంది కాబట్టి 11వ PRC July 1, 2018 నుండి అమలైతే 12వ PRC July 1, 2023 నుండి అమలు కావాల్సి ఉంటుంది. ఒకవేళ 12వ PRC అమల్లో జాప్యం జరిగితే ఉదాహరణకు 2025లో అమలు చేసి దాన్ని జూలై 1, 2023 నుండి వర్తింపు చేస్తే, ఆ మధ్య కాలానికి జూలై 2023 నుండి అమలు తేదీ వరకు సంబంధించిన బకాయిలను మానిటరీ బెనిఫిట్గా చెల్లించాలని ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం నిర్ణయం కీలకం కానుంది. అలాగే మానిటరీ బెనిఫిట్స్ అనేవి ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక హక్కుల్లో భాగం. PRC సిఫార్సులు అమలు, ముఖ్యంగా గత తేదీ నుండి అమలు జరిగినప్పుడు ఈ ప్రయోజనాలు వారికి దక్కుతాయి. వీటి లెక్కింపు క్లిష్టంగా ఉన్నప్పటికీ దాని వెనుక ఉన్న సూత్రాలను అర్థం చేసుకోవడం ద్వారా తమకు రావాల్సిన ప్రయోజనాలపై స్పష్టత పొందవచ్చు. 12వ PRCకి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, మానిటరీ బెనిఫిట్స్ ఇస్తారో లేదో వేచి చూడాల్సిందే.